హాయ్, మీకోసం ఒక మంచి జాబ్ తీసుకొచ్చాను. ఈ వీడియోలో ఫైవ్ డిఫరెంట్ jobs గురించి తెలుసుకుందాం. ఓన్లీ అంటే different jobs plus different companies. Okay, వేరే వేరే కంపెనీస్ ఓన్లీ ఐదు మాత్రమే తెలుసుకుందాం. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి సో ఈ కంపెనీ అంటే బయ్యర్ ఆన్ బోర్డింగ్. ఇది సాలో అండ్ నైకా కంపెనీ అనమాట. బిలో లొకేషన్స్ ఇచ్చారు. సో ఇది వేకెన్సీ. సో లొకేషన్స్ వచ్చేసి ఉప్పల్, రామంతాపూర్, సికింద్రాబాద్, బోయిన్పల్లి, పటాన్ చెరువు, నానక్ ఏది నాగర్ కర్నూల్, గద్వాల్, ఓల్డ్ సిటీలో వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఇంకా జూబ్లీ హిల్స్, ఫిలిం నగర్, తి తిరుపతి, హిందూపూర్, గుంటూరు లొకేషన్స్ ఉన్నాయి. అంటే ఏపీ అండ్ తెలంగాణ తెలంగాణ వేకెన్సీ ఉన్నాయి. Near by location candidate are eligible. Compulsory near by locations కావాలన్నమాట వీళ్ళకు. సో క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్నా పర్లేదు. సో వీళ్ళకు నీడ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి వీళ్ళకు నీడ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఎఫ్ఎంసీజీ ఉండాలి. అంటే ఎఫ్ఎంసీజీలో ఉండి ఉండాలన్నమాట వీళ్ళకంటే. ఉడాన్, నైకా, వాల్మార్ట్, జంబో, డైలీ, జియోమార్ట్, సో ఇలాంటివి అనమాట. నెస్లే, జియో ఇలాంటి ఈ కంపెనీలో చేసిన వాళ్ళైతే తొందరగా సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉందని అర్థం అనమాట వీళ్ళు. ఓకే, ఇలా ఈ కంపెనీలలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు తీసుకుంటారని చెప్తున్నారు వీళ్ళు. సో ఇంకోటి వచ్చేసి any F M C G industry and company shop to shop order ex experience. So simple వీళ్ళు చెప్పేది అంటే షాప్ టు షాప్ వెళ్ళాలి, షాప్ టు షాప్ వెళ్ళాలి. నైకా అంటే ఏముంటుంది అందులో? నైకా మీరు ఒకసారి ఏదైనా సరే మీరు కంపెనీని ఏదైనా చూసుకున్నప్పుడు కొంచెం గూగుల్లో సెర్చ్ చేయండి. ఆ కంపెనీ గురించి ఫోటో ఇమేజ్లకు వెళ్ళండి. ఎప్పుడైనా చాలామంది ఏం చేస్తారంటే సపోజ్ నైకా అని గూగుల్లో సెర్చ్ చేస్తారు, అయిపోయి వెబ్సైట్ వస్తారు, వెబ్సైట్ చూస్తారు. వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉండయి, వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్ ఉంటుంది, వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి అంతే తప్ప. అదే మీరు కంపెనీ పేరు కొట్టి ఇమీడియట్లీ మీరు ఇమేజ్లోకి వెళ్ళారు అనుకో, అక్కడ ఫొటోస్ ఉంటాయి. సో ఆ ఫొటోస్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఓకే ఈ కంపెనీ దీనికి సంబంధించింది, దీనికి సంబంధించింది అని ఈజీగా వన్ మినిట్లో తెలిపే ఐడియా అది. ఓకే, సో ఇక్కడ చూడండి, F M C G industry companies shop to shop వెళ్ళేసి ఆర్డర్ ఆర్డర్ చేయాలన్నమాట. అంటే ఆర్డర్ తీసుకోవాలి, ఆర్డర్ చేయాలి. సో ఆర్డర్ తీసుకో అంటే ఆర్డర్ తీసుకోవాలి ప్లస్ ఆర్డర్ కూడా చేయాలన్నమాట. అంటే మీరు డెలివరీ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు ఆర్డర్ తీసుకొని వాళ్ళు ఆర్డర్ ఆర్డర్ బుక్ చేస్తే చాలు. సో వాళ్ళు వేరే వాళ్ళు డెలివరీ చూసుకుంటారు అనమాట అది. సో దీనికి వచ్చే శాలరీ వచ్చేసి twenty five thousand to twenty nine thousand వరకు టేక్ హోమ్ శాలరీ ఇస్తున్నారు. డైలీ పెట్రోల్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. డైలీ పెట్రోల్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. So H R Syed Safi, S H R number ఇక్కడ ఉంది చూడండి, హెచ్ఆర్ నెంబరు.
ఈ నెంబర్కు మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. ఓకే, ఈ కాల్ చేసి మాట్లాడి ఇంకా ఏమైనా jobs ఉన్నాయా అని అడగండి, చెప్తారు వాళ్ళు. ఎందుకంటే ఒక కంపెనీలోనూ ఒకే జాబ్ ఉండదు. సో త్రీ ఫోర్ క్లయింట్స్ ఉంటాయి వాళ్ళకి కాబట్టి త్రీ ఫోర్ jobs చెప్తారు. ఓకే, సో అందులో మీకు ఇది నచ్చితే ఇది, ఇంకోటి నచ్చితే ఇంకోటి, ఏది నచ్చితే దాని గురించి మాట్లాడండి. ఓకే, సో ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకో కంపెనీ వచ్చేసి hi urgent requirement male merchant brand highs experience fresher and experience qualification tenth location Ameerpet to Apollo stores salary. So వీళ్ళకు అపోలో కంపెనీ అనమాట, ఇది అపోలో స్టోర్లోకి కావాలి వీళ్ళకు. సో శాలరీ వచ్చేసి thirteen thousand eight hundred fifty rupees take home plus E S I ఇస్తారు, ప్లస్ పిఎఫ్ ఇస్తారు, ప్లస్ ఇన్సెంటివ్ ఇస్తారు. మీరు బా బాగా గమనించాలి ఎప్పుడే కానీ, చాలా మందికి డౌట్ వస్తుంది. Thirteen thousand eight hundred fifty అంటే ఇది టేక్ హోమ్ ఉంటుంది, ప్లస్ అంటే దీనికి కలుపుతారు ఈఎస్ఐ, ప్లస్ అంటే పిఎఫ్ దీనికి కలుపుతారు, అంతేగాని దీంట్లో కట్ చేయరు. ఓకే, ఎప్పుడైతే మీకు సపోజ్ ఏదన్నా అమౌ అమౌంట్ పెట్టి ఇప్పుడు thirteen thousand eight hundred fifty C T C అంటే అప్పుడు ఇవి రెండు ఇందులో కట్ చేస్తారనమాట. ఇక్కడ సిటీసీ అని లేకపోతే ఇది కలుపుతారని అర్థం. Okay, so thirteen thousand eight hundred fifty rupees take home salary ఉంటుంది, plus E S I plus P F separate ఉంటుంది, ప్లస్ ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తారంట. Any one interested please contact more details. So ఇక్కడ HR నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓకే, ఒకసారి హెచ్ఆర్కు కాల్ చేసి మాట్లాడండి. సో అపోలో స్టోర్స్ అనమాట. అపోలో స్టోర్స్లలో ఏంటి వేకెన్సీ, నేను ఫుల్ డీటెయిల్స్ ఇచ్చినా సరే మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి, ఆ డౌట్స్ కోసం కాల్ చేసి మాట్లా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కాల్ లిఫ్ట్ చేస్తారు. ఓకే, ఒకవేళ ఈ జాబ్ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే ఇమీడియట్లీ రెజ్యూమ్ సెండ్ చేయండి, వాళ్ళన్నా హండ్రెడ్ పర్సెంట్ మీకు కాల్ చేస్తారు. ఓకే, మీరన్నా కాల్ చేయండి, వాళ్ళన్నా కాల్ చేస్తారు. ఓకే, సో ఇప్పటికి టూ jobs అయిపోయినాయి, ఇంకా three. Hi hello greeting for C P M India sales and marketing. C P M India sales and marketing అన్నట్టు we are hiring sales executive forty position only male candidates అంట. వీళ్ళకు ఫార్టీ పొజిషన్స్ ఉన్నాయి, ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ అంట. చూద్దాం ఏం పొజిషన్స్ వీళ్ళవి. Qualification graduate is mandatory, oh compulsory degree ఉండాలన్నమాట. Experience minimum one year experience required in any sales background. One year experience ఉన్న ఎనీ సేల్స్ అనమాట. ఎఫ్ఎంసీజీ, ఎస్బీఐ సంథింగ్ ఏది ఉన్నా పర్లేదు, ఎనీ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది, సేల్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. సో శాలరీ వచ్చేసి twenty thousand net take home. So ఇది twenty thousand net take home plus P F plus incentive. Location Hyderabad. Fresher also can apply but salary will be based on interview. So freshers experience person అయితేనేమో, ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ అయితేనేమో ఈ two twenty thousand salary provide చేస్తారనమాట. ఒకవేళ ఫ్రెషర్స్ కూడా నాకు ఈ జాబ్ బాగుంది చేసుకుంటాను అనుకుంటే నీకు మీ ఇంటర్వ్యూ ఇస్తావు కదా, నువ్వు ఇంటర్వ్యూలో మాట్లాడే నీ స్కిల్ని బట్టి వాళ్ళు శాలరీ డిసైడ్ చేస్తారు. నువ్వు ఫ్రెషర్ కదా, నీకు ఇంకా ఎక్కడ జాబ్ చేయలేదు కాబట్టి నీకు వాళ్ళ స్కిల్ని బట్టి నీకు జాబ్ ప్రొవైడ్ చేస్తారనమాట ఇది. Okay, so next store, Apollo pharmacy store అంటే ఇంతకుముందు మనం స్టోర్ గురించి అది వేరు, మళ్ళీ ఇది వేరు, డిఫరెంట్. ఓకేనా? ఎందుకంటే చెప్పాను కదా, ఒక ఒక కంపెనీ కొన్ని క్లయింట్స్లకు ప్రొవైడ్ చేస్తారు సపరేట్ సపరేట్. వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ శాలరీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇప్పటిదాకా మనం చూసుకున్న అపోలోకి ఎంత వచ్చింది, థర్టీన్ థౌసండ్ చేంజ్ ఎంత వచ్చింది. ఇప్పుడు చూడండి ట్వంటీ థౌసండ్ వచ్చింది. అంటే ఎక్స్పీరియన్స్ని బట్టి, ఫ్రెషర్ని బట్టి ఉంటుంది. ఓకే, చూడండి స్టోర్ స్టోర్ వచ్చేసి Apollo pharmacy stores, top stores అనమాట. One person one store only, అంటే ఒక పర్సన్కి ఒక స్టోర్కి మాత్రం ప్రొవైడ్ చేస్తారు. జాబ్ టైమింగ్ వచ్చి two P M to eleven P M. So Friday will be week off, every Friday week off ఉంటుంది. Job role sales executive, responsibilities include discovering the matter ration responsible include discovery and purpose new sales uh, prospected and acting as a point of service and care of the customer coming on Apollo Apollo pharmacy. So Apollo pharmacy ఉంటాయి కదా, అపోలో ఫార్మసీ కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళను కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడి వాళ్ళకి ఏం టాబ్లెట్స్ కావాలా ఏంది అని మాట్లాడి, సో దానివల్ల మీకు కొన్ని పాయింట్స్ వస్తాయన్నమాట. ఆ పాయింట్స్ డిపెండ్ మీద మీకు గుడ్ శాలరీ కూడా ప్రొవైడ్ చేసే ఛాన్సెస్ ఉందన్నమాట. Need to ex explain about membership offer and lab lab test to customer this. So ఇక్కడ వచ్చేసి వీళ్ళు కొత్తగా కొత్తగా కొన్ని ప్రోడక్ట్ రేంజ్ చేశారనమాట. కొత్తగా కొన్ని చేశారు, సారీ నిమిషం. With customer and help to product and service they made the uh, respectful needs immediately joining our profiles అన్నమాట. So so immediately joiner are preferable. So interested candidate and send resume. WhatsApp number ఇక్కడ ఇచ్చారు చూడండి, రెండు వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి. సో కాల్ చేయండి, మాట్లాడండి, మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఇమ్మీడియట్లీ జాయిన్ కండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ జాబ్ వచ్చేసి immediately hiring for fresher and solar manufacturing industry అనమాట. ఇది immediate hiring for freshers in solar manufacturing company. Manufacturing company అంటే మీకు తెలియంది ఏం లేదు. సో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో వీళ్ళకి కావాలి, వీళ్ళకి ఏం కావాలో చూద్దాం. Candidate will be working in solar panel production, solar panel production అనమాట. సో ఇంతగానం వెళ్ళిపోయింది అనుకో. కొంచెం ల్యాప్టాప్ కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకే సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తాయి, కొంచెం ఏమైనా అమౌంట్ వస్తే దాన్ని బట్టి అన్నీ తీసుకుందామంటే అసలు సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా రావట్లేదు కాబట్టి ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది నాకు. So no problem. Yeah okay. Candidate will be work in solar panel product అనమాట. క్వాలిఫికేషన్ వచ్చి I T I, diploma, any any kind of candidates I T I diploma ఉన్న పర్లేదు. ఓకే, శాలరీ వచ్చేసి ఎస్ సారీ శాలరీ వచ్చేసి and inter degree twelve thousand five hundred, I T I అయితే థర్టీన్ థర్టీన్ థౌసండ్ అనమాట. Diploma and B Tech fifteen thousand plus attendance bonus. Diploma and B Tech ఉన్న వాళ్ళకు ఫిఫ్టీన్ థౌసండ్ ప్లస్ అటెండెన్స్ ఉంటుంది బోనస్. సో జాబ్ లొకేషన్ వచ్చి తు తుక్కుగూడ, hyderabad, Telangana job locations ఇవన్నమాట. Interview timing two P M to four P M. Interview date ten August twenty four Monday. ఈ ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ఇలా ఏం ఫిక్స్ ఏం కాకండి, ఎందుకంటే వాళ్ళకు ఒకవేళ ఆ డేట్ ఇచ్చినా అంత తొందరగా అది క్లోజ్ కాదు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు ఇక్కడ నెంబర్ ఇచ్చింది. Company will be provide free food and transport L B Nagar, B N Reddy, మధ్య ఇదేంది మిధాని, శంషాబాద్ అండ్ తుక్కుగూడ. ఇక్కడ వరకు మీకు ట్రాన్స్ఫర్ అంటే అంటే బస్ ప్రొవైడెడ్ ఉందన్నమాట. అక్కడ వరకు మీరు ఈ స్టేషన్స్ అనమాట, ఇక్కడికి వచ్చి మీరు బస్ ఎక్కొచ్చు. So contact person Vamshi Krishna, please ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఓకే, సో ఇంకోటి ఇప్పటివరకు అర్థమైపోయింది అనుకుంటా. సో ఇది సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఇంకా మరిన్ని జాబ్ వేకెన్సీ కోసం మేము తీసుకొస్తాను. కొంచెం ఏమి అనుకోకండి, కొంచెం ల్యాప్టాప్ బాగాలేదు, సో దానికోసమే ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అందరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా దీన్ని మంచి అప్రోచ్ గురించి అంటే ఇంకా ఏదో చేయాలనిపి ఉంది కానీ సో సబ్స్క్రైబ్స్ లేరు. సో దానివల్ల ఏమైనా అమౌంట్ వస్తే దాన్ని బట్టి అన్ని ఎక్విప్మెంట్ తీసుకొని చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వెయిట్ చేస్తున్నాను. సో చూద్దాం. Okay, thank you, thank you so much. Subscribe. Bye.